Y S Bharathi గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన ప్రముఖ పిల్లల వైద్యులు ఈసీ గంగిరెడ్డి గారు సుగుణమ్మ గారుల దంపతులకి తొలి సంతానంగా జన్మించారు. ఆమెకి ఒక తమ్ముడు దినేష్ కూడా ఉన్నారు. ఆయన కూడా తన తల్లిదండ్రులాగే డాక్టర్ కావడం విశేషం. భారతి గారు వ్యాపార రంగం మీద ఉన్న ఆసక్తితో అనంతపురంలో ఉన్న శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ డిగ్రీ పూర్తి చేశారు. వైఎస్ఆర్ గారు కర్ణాటకలో ఉన్న గుల్బర్గాలో ఎంబీబీఎస్ చదువుతున్న సమయంలోనే భారతి గారి తల్లి సుగుణ గారు కూడా అక్కడ వైద్య విద్యని అభ్యసించారు. ఇద్దరు పులివెందులకే చెందిన వాళ్లే కావడంతో ఆ రోజుల్లోనే వారిద్దరి మధ్య మంచి స్నేహబంధంతో పాటు అన్నా చెల్లెళ్ళ అనుబంధం కూడా ఉండేది. దాంతో వైఎస్ఆర్ గారు సరదాగా నాకు పెళ్ళయ్యి నాకు కొడుకు పుట్టి నీ కూతురు పుడితే నీ కూతుర్నే నా కోడల్ని చేసుకుంటా చెల్లెమ్మ అనేవారట. దానికి తగ్గట్టే జరగడంతో ys jagan గారు భారతి గారు పెళ్లిడికి వచ్చిన తర్వాత వారి అభిప్రాయాలను కూడా తీసుకుని పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన వారిద్దరికి వివాహం జరిపించారు ఇరు కుటుంబాల పెద్దలు. భారతి గారి దంపతులకి ఇద్దరు కుమార్తెలు వర్ష మరియు హర్ష ఉన్నారు. వారిద్దరూ కూడా అత్యద్భుతంగా చదివి విదేశాల్లో ఉన్న ప్రఖ్యాత యూనివర్సిటీల్లో అత్యున్నత శ్రేణిలో ఉత్తీర్ణత సాధించడంలో కూడా భారతి ఎంతో ప్రముఖ పాత్రను పోషించారని చెప్పొచ్చు. అలాగే రెండు వేల మందికి పైగా విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించే వెంకటప్ప స్కూల్ని నడుపుతూ ఉండడమే కాకుండా భారతీ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ గా, సాక్షి న్యూస్ పేపర్ మరియు న్యూస్ ఛానల్ అధినేత్రిగా ఆమె తన బహుముఖ ప్రజ్ఞా పాటవాల్ని చాటుకున్నారు. ys bharathi గారి గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఈ షార్ట్ వీడియోలోనే పెట్టిన రిలేటెడ్ వీడియో లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అయిన ఫ్లిప్కార్ట్, మింత్రా లాంటి వెబ్సైట్స్ లో అత్యధిక డిస్కౌంట్స్ తో అత్యుత్తమ క్వాలిటీతో ఉండే ప్రొడక్ట్స్ అన్ని మన ఛానల్లో వచ్చే వీడియోలు షార్ట్ల కింద వచ్చే వ్యూ ప్రొడక్ట్స్ లో ఉంటాయి. మీకు కొనుగోలు చేసే ఆసక్తి ఉంటే మన ఛానల్ లింక్స్ ద్వారా కొనుగోలు చేయడం ద్వారా మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.